Hi, this is Tirumala. Welcome to my channel THIRU'S VLOG. ఈరోజు మనం షాపింగ్ చేయబోయే మరో centre for my pets, More super market.
రెగ్యులర్గా పెట్స్కి ఏమన్నా కావాలంటే
ఎంత నాన్న?
ఈ సూపర్ మార్కెట్కే వచ్చి పర్చేజ్ చేస్తుంటాను.
మోర్
ఈ More super market very near to my office. యూజువల్గా డివోషనల్ వీడియోస్ ఇలాగా అప్లోడ్ చేస్తుంటాను కదా నా ఛానల్లో. Apart that I'm I'm having one organization. ఆర్గనైజేషన్లో కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటాను గత థర్టీన్ ఇయర్స్గా.
అన్నీ అన్నీ
పూర్ స్టూడెంట్స్కి బుక్స్ కానీ, స్పెక్ట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కొన్ని యాక్టివిటీస్.
Which one?
తర్వాత ఈ మధ్యకాలంలో
Which one you want, man?
I'm fully focused
Take, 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 take.
animals మీద ఎక్కువ ఫోకస్ చేశాను, ఎస్పెషల్లీ స్ట్రీట్ డాగ్స్. కొన్ని ఏరియాస్ మదనపల్లిలో ఒక థర్టీ డాగ్స్ వరకు డైలీ ఫీడ్ చేస్తుంటాను. ఇట్స్ ఇది ఒక అడిక్షన్ అయిపోయింది నాకు. ఆకలితో ఉన్న ఏ కుక్క నా నా దగ్గరికి రాకూడదు అనేది నా intention. So night times after my schedules అన్నీ అయిన తర్వాత so one hour I spend my time with street dogs. నాకు ఆ రోజు ఎండ్ చాలా పీస్ఫుల్గా వదలాలంటే ఈ స్ట్రీట్ డాగ్స్ నా స్ట్రెస్ బస్టర్స్ అని చెప్పొచ్చు. ఈ చిన్న shopping for my street dogs మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you very much.